ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీ మంగళవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధనామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు. సూర్యోదయం 6:44, సూర్యాస్తమయం 6:13. ఈరోజు తిథి కృష్ణపక్ష పాడ్యమి. ఈ కృష్ణపక్ష పాడ్యమి మంగళవారం 3:56 నుంచి తెల్లవారుజామున 3:56 నుంచి 15వ తేదీ అంటే బుధవారం నాడు తెల్లవారుజామున 3:21 వరకు ఉంటుంది. ఈ రోజుకి అధిపతి అగ్ని. అన్ని రకాల శుభ మరియు మతపరమైన వేడుకలకి ఈరోజు చాలా వరకు మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం మంగళవారం ఉదయం 10:16 వరకు ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేయడానికి, ప్రయాణాలు చేయడానికి, పూజలు చేయడానికి, స్నేహితులను కలుసుకోవడానికి, మరమ్మత్తు పనులకి ఈ రోజంతా ఈ నక్షత్రం రోజున చాలా వరకు మంచిది. అనంతరం పుష్యమి నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు మంగళవారం మధ్యాహ్నం 1:24 నుంచి మధ్యాహ్నం 2:59 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. అమృత గడియలు మనం చాలా శుభకాలంగా మనం చెప్పుకుంటాం. అందువల్ల అమృత గడియల కాలంలో మనం ఎలాంటి శుభకార్యాలన్నా నిస్సంకోచంగా, నిస్సందేహంగా చేసుకోవచ్చు. అలాగే రాహుకాలం. ఈ రాహుకాలం సాయంత్రం 3:20 నుంచి 4:46 వరకు ఉంటుంది. రాహుకాలం 1.5 గంటల పాటు ఉంటుంది. ఈ 1.5 గంటల పాటులో ఏదైనా పనులు చేపడితే వాటికి ఆటంకాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత దుర్ముహూర్తం ఉదయం 9:01 నుంచి 9:47 వరకు, అలాగే రాత్రి 10:48 నుంచి 11:34 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్త కాలంలో ఎలాంటి కార్యక్రమాలు కూడా మనం చేయకూడదు. అవి ఒకవేళ చేసినా కూడా ఆ కార్యక్రమాలు విజయవంతం కావన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గుళిక కాలం మధ్యాహ్నం 12:28 నుంచి మధ్యాహ్నం 1:54 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా అంత ఆమోదయోగ్యమైన కాలంగా పరిగణించడం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యమగండ కాలం ఉదయం 9:36 నుంచి ఉదయం 11:02 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయాల్లో ప్రయాణాలు చేయకూడదు, ముఖ్యమైన పనులు ప్రారంభించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. తర్వాత వర్జ్యం. ఈ వర్జ్యం రాత్రి 11:39 నుంచి రాత్రి 1:14 వరకు కూడా వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యకాలం అనేది పూర్తిగా విడవదగిన కాలంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రోజున అంటే జనవరి 14వ తేదీ మంగళవారం నాడు ఉదయం 8:10 నుంచి 9:36 వరకు కూడా మీరు ఉద్యోగ సంబంధమైన పనులు ఏమైనా చేసుకోవచ్చు. అలాగే ఉదయం 11:02 నుంచి అలాగే 3:20 వరకు కూడా మీకు కొంచెం అనుకూలమైన కాలంగానే ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఆ కాలంలో మీరు ఈ ఉద్యోగ సంబంధమైన లాభ సంబంధమైన పనులు ఏమైనా చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం 4:46 నుంచి 6:12 వరకు కూడా మీకు లాభదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక రాత్రి కాలంలో మరి ఖచ్చితంగా మరి రాత్రి 7:46 నుంచి 9:20 వరకు కూడా ఉద్యోగ సంబంధమైన పనులు మీరు చేసుకోవచ్చు. రాత్రి 10:54 నుంచి 12:28 వరకు కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది. అలాగే రాత్రి 2:02 నుంచి 6:44 వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ కాలంలో ధన సంబంధమైన, ఉద్యోగ సంబంధమైన, లాభ సంబంధమైన పనులు ఏమన్నా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మా ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.